మాటలు మాట్లాడుతున్నావు, జర మంచిగా చూసి మాట్లాడాలి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నేను మంచిగానే మాట్లాడతానా? మరి గక్కడ ఉన్న చెత్తనేమో తనకి ఇక్కడ దెబ్బ చెప్పు, నువ్వే చెప్పు.
ఆ?
నువ్వు మనిషివా? నువ్వు మనిషివే కదా, ఆ చెప్పు.
ఆ, మనిషినే. ఆ?
నువ్వు మనిషివా? నువ్వు మనిషివే కదా, ఆ చెప్పు.
ఆ, మనిషినే. ఏమైంది?
ఆ రోజు చూడు.
బీరా? అయ్యో పాపం, మొన్ననే చచ్చిపోయింది. నాలుగు నెలలు ఐదు నెలల నుంచి ఏమైనా సాధింది తెలుసా నీకు? ఏమెరక ఎందుకు అంటున్నావా? మంచిది.
ఆ పిల్లగా ఇక రాను. అబ్బో అది ఏమన్నదో దానికంటే ఒకటి ఎక్కువనే ఇస్తా, కానీ దాని నుంచి కూడా చెత్త నాకు దొరుకుతుంది పిల్లగా. జర నువ్వు దాన్ని అందుకు ఇట్లుంటుంది కోడి చెవులు వేసుకో.
ఇగో నువ్వు మంచిదానివి కాదట, లంగవాట దొంగవాట అని ఇష్టపడితే మాట్లాడుతుంది. భూమి జాగా మీది అలాగే పట్టే చేసుకున్నారట కదా, నువ్వే పట్టే చేసుకున్నావట. మీ మామకు చచ్చిపోయిన పైసలు కూడా ఉంచుకున్నావట నువ్వు అలాగే.
దాని ముఖం పాడుగాను, నాకంటే పెద్దది అది ఏరాలు అయినా కానీ పాపం పోయిన దాన్ని కోండ్ర కోండ్ర భూమి గురించిన అడుగు. దాని ముఖం మొర్ర పెడతాడు.
ఏంటి పిల్లగా ఏమంటాను కదా.
అది నువ్వు మంచిదానివి కాదట, లంగవాట దొంగవాట, భూ అలా భూమి అంతా మీరే పట్టే చేసుకున్నారటగా అంటుంది.
రో రో రో. ఓ శంకర్.